రెండో ఉపయోగము, రెండో మేలు ఏంటి అనగా, చూడండి లూకా సువార్త 8వ అధ్యాయము 20, గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను.
గాలిని నీటి పొంగును గద్దింపగానే అది ఆగి నిమ్మళమాయెను.
చాలమా. ఇక్కడ రాయబడిన మాట ఏంటి అనగా, దోణి వెళ్ళిపోతుంది, అందులో శిష్యులు ఉన్నారు. ఆ దోణిలోనే శిష్యులతో పాటుగా యేసు ప్రభు వారు కూడా ఉన్నారు. యేసు ప్రభు వారు కూడా ఆ యొక్క దోణిలో ఉన్నారు. అయితే ఆ దోణిలో యేసు ప్రభు వారు నిద్రపోతున్నారంట. చూడండి, ఆ దోణిలో యేసు ప్రభు నిద్రపోతూ ఉండగా గాలి వాన ఆ వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ యొక్క సరస్సు మీదకు వచ్చి ఆ యొక్క దోణి నీళ్లతో నిండిపోయింది. అపాయకరమైన పరిస్థితి, చాలా చూడండి మునిగిపోయే పరిస్థితి, నీళ్ళతో. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకు భయం కలిగి అంటున్నారు, వారిలోనే ఉన్నారు కదా, ఆ దోణిలోనే యేసు ప్రభువారు ఉన్నారు కనుక, ప్రభువా ప్రభువా నశించిపోతున్నామయ్యా, నశించిపోతున్నాము, అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి కేకలు వేయగా యేసు ప్రభువారిని లేపారంట. యేసు ప్రభువారిని లేపగానే ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను. హల్లెలూయా. చూడండి, వారి యొక్క నావ ప్రయాణంలో గాలి వాన ఆ సరస్సు మీదకి ఏం జరిగింది? గాలి వాన సరస్సు మీదకి వచ్చి కొట్టగా దోణి అంతా కూడా నీళ్లతో నిండిపోయింది. చూడండి, ఆ యొక్క శ్రమలతో దోణి నిండిపోయింది. ఆ నీళ్లతో, ఆ గాలి వాన వలన నీళ్లు, ఆ నీళ్లు నిండిపోగా ఆ దోణి మునిగిపోతుంది. మునిగిపోతే ఏమవుతుంది? అందులో ఉన్న వాళ్ళందరూ కూడా చచ్చిపోతారు. అది అపాయకరమైన పరిస్థితి, చాలా చాలా క్లిష్టకరమైన నష్టాన్ని కలుగజేసే, మరణాన్ని కలుగజేసే పరిస్థితి. అలాంటి పరిస్థితిలో వారి దోణిలో యేసు ప్రభువారు ఉన్నారు కనుక వీరు కేకలు వేస్తున్నారు, ప్రభువా ప్రభువా మేము నశించిపోతున్నామయ్యా, కాపాడు ప్రభు అనగానే వెంటనే యేసు ప్రభువా లేచి గాలిని నీటి పొంగును కూడా అణిచివేయగా గద్దింపగా అవన్నీ కూడా అణిగి నిమ్మలమైపోయినాయి అని రాయబడి ఉంది. హల్లెలూయా. ఈ రోజున మన జీవిత ప్రయాణంలో, మన జీవితంలో యేసు ప్రభువారిని మన జీవితంలో పెట్టుకుంటే, మన హృదయంలో దేవుణ్ణి నిలుపుకుంటే, ఆయనకు అంగీకారముగా మనం బ్రతికితే, చూడండి మన జీవితంలో ఏం జరుగుతుంది అనగా, ఆ దినాన గాలి వాన కొట్టినట్లుగానే ఈ రోజున మన జీవితంలో కూడా శ్రమ, వేదన, బాధ, అనారోగ్యము, దుఃఖము, అప్పుల బాధ, సిగ్గు, అవమానము ఏదైనా సరే మన జీవితాలను కూడా కొడుతుంది. ఈ రోజున మన జీవితాలలో ఆర్థిక పరమైన ఇబ్బందులు మనల్ని నలిపివేస్తాయి.
కొంతమంది జీవితాలలో అప్పుల బాధ నలిపివేస్తుంది, జీవితాన్ని ముందుకు కొనసాగనివ్వదు. ఏదో చెయ్యాలనుకుంటారు కానీ అప్పుల బాధ వలన ముందుకు అడుగు వేయలేరు. ఇంకా ఏదో చేద్దాం అనుకుంటారు, ఒకవైపున భర్త ఆటంకం అయిపోతాడు. ఇంకా ఏదో చేద్దాం అనుకుంటారు, పిల్లలు సహకరించరు. ఏదో చేద్దాం ఏదో చేద్దాం ముందుకు వెళ్దాం అనుకుంటారు కానీ అడుగు తీసి అడుగు వేయాల్సినటువంటి అవకాశం ఉండదు. అలాంటి పరిస్థితులలో మనం మునిగిపోయే పరిస్థితి, మనం ముందుకు కొనసాగకుండా, మన యొక్క శరీరము లేదంటే మన యొక్క జీవితము ముందుకు వెళ్లకుండా ఈ యొక్క శ్రమలు, ఈ యొక్క బాధ, ఈ యొక్క అవమానము, ఇబ్బంది, నింద అన్ని కూడా మనసును కృంగ తీసేస్తూ ఉండగా ఆ టైంలో ఆ నీళ్లతో మునిగిపోవడం వలన చూడండి, ఆ యొక్క ఓడ లేదంటే ఆ యొక్క నావ ఎలాగైతే నేలతో మునిగిపోబోతుందో మన జీవితాలు కూడా మునిగిపోయే పరిస్థితులు మనకి ఎన్నో వస్తాయి. ఇక అయిపోయింది అప్పుల బాధ, మనం తట్టుకోలేము. ఇక అయిపోయింది ఈ యొక్క సిగ్గులో నుండి మనం బయటకు రాలేము. ఇప్పుడు పడుతున్నటువంటి యొక్క వేదన నుండి మనకు విడుదల రాదు, అయిపోయింది. చూడండి, మన జీవితం ఇంకా అక్కడతో ఎండ్ అయిపోయేలాగున కనబడుతుంది పరిస్థితి. ఇంక ఈ పరిస్థితిలో నుండి మనం పైకి రాలేము. మునిగిపోతున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో నుండి మనల్ని ఎవ్వరూ కాపాడలేరు అనుకున్న సమయంలో కూడా ఎవరి జీవితంలో అయితే యేసు ప్రభు వారికి ఆహ్వానం ఇస్తారో, ఎవరి జీవితంలోనికైతే యేసు ప్రభు వారిని నిలుపుకుంటారో వారు దేవుని ఎదుట, దేవా దేవా, ఈ అప్పుల బాధ తాళలేకపోతున్నానయ్యా, ఇదిగో నా జీవితంలో కలిగిన ఈ యొక్క వేదన, ఈ యొక్క నింద, ఈ యొక్క అవమానము, ఈ యొక్క శ్రమ నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, మునిగిపోతున్నానయ్యా, లేవలేనయ్యా, లేవలేనయ్యా అని నీ హృదయంలో యేసు ప్రభు వారికి స్థానం ఇచ్చి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ దేవాది దేవుడు లేచి నీ జీవితంలో నిన్ను అణిచివేస్తున్నటువంటి సమస్తమైన వేదన, బాధ, కన్నీటి అనుభవాలను ఒక్క దెబ్బతో అణిచివేస్తాడు. హల్లెలూయా. మునిగిపోతున్నటువంటి నీ జీవితము తేలిపోతుంది. ఆ యొక్క వేదన ఏమైపోయిందో నీకు అర్థం కాదు, ఆ యొక్క కన్నీటి అనుభవాలు ఏమైపోయినాయో నీకు అర్థం కాదు. నీకు నెమ్మది కలుగుతుంది, నీకు విశ్రాంతి కలుగుతుంది. హల్లెలూయా. ఇక్కడ రాయబడి ఉంది, ఆయన గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను. హల్లెలూయా. ఈ రోజున మన జీవితాలకు నెమ్మది లేదా? ఈ రోజున మన జీవితానికి కష్టమా? ఈ రోజున మన జీవితంలో కన్నీరా? అయ్యో నా జీవితం ఇంతనే, ఏంటి అనారోగ్యము, ఏంటి ఈ బాధ, ఏంటి ఈ యొక్క వేదన అని ఒకవేళ మనం నలిగిపోతున్నామా? ఈ రోజు దేవాది దేవుడు నీలోనికి రావాలంటున్నాడు. ఎవరైతే జక్కయ్య లాగున సీమోను లాగున మన హృదయాలను దేవుడికి అప్పగిస్తే ఆ యేసు ప్రభువారు మన జీవితంలోనికి రాగా శ్రమలు వస్తాయమ్మా. యేసు ప్రభువారు మనలో ఉన్న శ్రమలు వస్తాయి, యేసు ప్రభుకి ఇష్టానుసారంగా బ్రతికిన వేదనలు వస్తాయి. కానీ ఎవరి హృదయంలో యేసు నాథుని నిలుపుకుంటారో, ఎవరి హృదయంలో దేవుని యొక్క వాక్యంతో హృదయాన్ని నింపేసుకుంటారో వారు, దేవా నేను నలిగిపోతున్నానయ్యా, నేను మునిగిపోతున్నానయ్యా, నా బ్రతుకు అయిపోయిందయ్యా, నేను ఒక అడుగు కూడా వెయ్యలేనయ్యా, నేను ఈ పరిచర్య చేయలేను, నా పిల్లల్ని నేను పెంచలేను, లేదంటే నాకు ఉన్నటువంటి యొక్క వ్యాపారం నేను అని నువ్వు వేదన పడి దేవుని యొక్క సన్నిధిలో దేవా దేవా అని ప్రార్థన చేసినట్లయితే సర్వశక్తిమంతుడైన యేసునాథుడు నీకున్నటువంటి వాటిని గద్దించగా అవన్నీ కూడా నిమ్మలమైపోయి నీ జీవితం నెమ్మదితో ఉంటది. హల్లెలూయా. ఈ రోజున ఎవరి హృదయంలో అయితే యేసు ప్రభువాన్ని నిలుపుకుంటారో వారి జీవితాల్లో ఫస్ట్ ఏం చెప్పుకున్నామమ్మా? శక్తిని మించినటువంటి కార్యాలు జరుగుతాయి. రెండవదిగా మన మీదకు వస్తున్నటువంటి ఉపద్రవాలు, మన మీదకు వస్తున్నటువంటి అపాయకరమైన పరిస్థితులు, మనల్ని అణిచివేస్తున్న, మనల్ని ముంచి వేస్తున్నటువంటి పరిస్థితుల్లో నుండి ఎవరి జీవితంలో అయితే యేసు ప్రభువాన్ని నిలుపుకొని ఆ యొక్క తండ్రి మీద ఆధారపడి ఆయన ఎదుట ప్రార్థన చేస్తారో సర్వశక్తిమంతుడైనటువంటి ఆ యేసునాథుడు లేచి సమస్తమైన వాటిని అణిచివేయగా మన బ్రతుకులు నెమ్మదించబడతాయి. హల్లెలూయా. ఇక చూడండి, మూడవదిగా చూద్దాం.